శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే న పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల, 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల. ఇప్పుడు మేషరాశి చెప్పుకుందాం. ఈ మేషరాశి ఎట్లా ఉన్నది అంటే, ఈ మేషరాశికి ద్వాదశంలో శని ఉన్నాడు. ద్వాదశంలో 12ంట శని ఉంటే ఏలినాటి శని ప్రారంభం అయినట్టు. మార్చి 30 నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. అంటే 2025 సంవత్సరం మార్చి 30 నుంచి ఏలినాటి శని ప్రారంభమైంది. అయితే ఈ ఏలినాటి శని చాలా కష్టాలతో కూడుకున్నటువంటి శని. మనం చేసినటువంటి పాపం వల్ల మనకు రకరకాలైన కష్టాలు వస్తాయి. చేసే వృత్తిలో ఏమీ ఆదాయం ఉండదు, అది మానుకుందామన్న పరిస్థితి వస్తుంది. ఇంట్లో డబ్బులుండవు, ఇంట్లో భార్యాభర్తలకి అనుకూలత ఉండదు, ఇంట్లో గొడవలు, బయట ఆదాయం ఉండదు, బయట పనిచేసే చోట గొడవలు, మరి ఇంట్లో వాళ్ళకి రోగాలు, రకరకాలైన సమస్యలు, మరి యాక్సిడెంట్ అవటానికి అవకాశం ఉంది. ఇట్లా చాలా సంవత్సరం నుంచి చాలా ఇబ్బందులు, కష్టాలు వచ్చినాయని చెప్పాలి ఏలినాటి శని వల్ల. మరి ద్వాదశంలో శని ఇంకా సంవత్సరంన్నర ఉంటాడు. మొత్తం ఏలినాటి శని మొత్తం 7 సంవత్సరాలు 6 మాసాలు. అంటే ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది, ఇంకా సంవత్సరం 6 మాసాలు, 6 సంవత్సరాల 6 మాసాలు ఇంకా ఏలినాటి శని ఉంది. అయితే ఈ రాశి వాళ్ళకి శని వల్ల మాత్రం బాగా ఇబ్బంది. కాబట్టి అసలు ఈ రాశి ఎట్లా వచ్చింది?
పూర్వాభాద్రాత్తయో ఉత్తరాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర రేవతి, పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు కలిసి 2026వ సంవత్సరం. 10వ రాశి మకర రాశి. ఈ మకర రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఉత్తరాషాఢ, మరి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, మరి శ్రవణం 4 పాదాలు, మరి ధనిష్ట 2 పాదాలు కలిసి మరి ఈ మకర రాశి వచ్చింది. మళ్ళీ మకర రాశి వచ్చింది ఎట్లా చూద్దాం. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, మరి ధనిష్ట 2 పాదాలు కలిసి మకర రాశి. అంటే మీరు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము ద్వారా ఈ నక్షత్రాలు, ఈ 3 నక్షత్రాలు అయితేనే మీది మకర రాశి అవుతుంది. అంటే ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర. మీరు పుట్టిన తారీఖు రోజున ఈ 3 నక్షత్రాల్లో ఏ నక్షత్రమైనా మీది మకర రాశి అవుతుంది. ఈ మకర రాశికి వచ్చేప్పటికల్లా ఏలినాటి శని అయిపోయింది. ఏలినాటి శని అయిపోయింది అనుకుంటే కుజుడు మాత్రం పూర్తిగా బాగాలేదు. కుజుడు మకర రాశిలో ఉన్నాడు. కుజుడు వల్ల చాలా ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. రాహుకేతుల మధ్యలో గ్రహాలన్నీ పడ్డాయి. కాలసర్పదోషం, కుజదోషం పట్టింది. ఈ కాలసర్పదోషం, కుజదోషం ఎట్టా ఉంటుంది చెబుతున్నా, ఇది బాగా అర్థం చేసుకోవాలి. మీ మనస్సు అట్ట పాడైపోతుంది. ఒకడు గుడ్డివాడు కర్రట్ట నేలకేసి కొట్టుకుంటూ వెళుతున్నట్ట. మరి వీడు కళ్ళు లేకుండా కూడా వెళుతున్నాడే, ఎట్టా పోతున్నాడు, నేను కూడా కళ్ళు మూసుకొని పోతాను చివరి దాకా అనుకుని బయలుదేరట. దేవుట్ట వీడికి ఇంత అపరబుద్ధి పుట్టిందని కళ్ళు లేని వాడి దగ్గర ఓ మూట పడేశాడు. కర్రట్ట కొట్టంగానే మూట కర్ర వెళ్ళింది. ఆ మూట చంకన పెట్టుకొని కళ్ళు లేనివాడు వెళ్ళిపోయినాడు. కళ్ళున్నవాడు మూట పక్కగా వెళ్ళిపోయినాడు. ఆ మూట పెద్ద బంగారం మూట. కళ్ళు లేని వాడికి బంగారం వచ్చింది, కళ్ళున్నవాడికి బంగారం రాలే. అంటే నీ తెలివితేటలు కూడా ఈ టైంలో ఉపయోగపడే రోజులు కావు అని పూర్తిగా అర్థం చేసుకోవటమే ఈ కథ యొక్క లక్షణం. కాబట్టి ఈ రాశి వాళ్ళు మరి సరిగ్గా చెప్పాలంటే ఒక 4 నెలల వరకు మీ పరిస్థితి పూర్తిగా బాగాలేదు. కాబట్టి ఈ 4 నెలల లోపల కుజుడికి 7000 జపం, 7000 కుజమంత్రం జపం చేయించుకొని కందులు దానం ఇవ్వటం చాలా అవసరం. అది కూడా కాకుండా మరి రవి, రాహువు, శని, గురువు, కేతువు. మరి ఈ లెక్క వచ్చేప్పటికల్లా మరి రవి, రాహువు, గురువు, కేతువు, మరి 4 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఈ 4 గ్రహాల వల్ల మీకు ఎక్కువ సమస్యలు, ఎక్కువ బాధలు ఉంటాయి. మీరు అనుకున్న పని ఏ పని కూడా కాదు. నమ్మించి మోసం చేస్తారు. ఎవరి చేతికి డబ్బులు ఇవ్వద్దు, లాటరీలు కట్టద్దు. లాటరీలు కాకుండా ఎవరన్నా చీట్లు పాడుకుంటే హామీ ఉండేట్లయితే వాడు కట్టకుండా ఎగ్గొట్టిపోతాడు. ఆ డబ్బులు మీరు కట్టాల్సి వస్తుంది. మీ ఆస్తులు అమ్మి కట్టినా కూడా బాకీలు తీరవు, మొత్తం నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. వీటి నుంచి మీరు బయటపడాలి అంటే మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. స్వస్తి. అసలు ఈ ఫిబ్రవరి నెల ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఉందంటే పాపగ్రహాల యొక్క బలం బాగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పాపగ్రహాలు అంటే దుర్మార్గుల బలం ఎక్కువగా ఉంది, మంచివాళ్ళ బలం తక్కువగా ఉంది. దుర్మార్గుల దగ్గర మంచివాళ్ళు ఏమీ చేయలేరు, నష్టపడతారు, కష్టపడతారు, పూర్తిగా ఇబ్బంది పడతారు. వాళ్ళు ఉన్న స్థలం కూడా వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా యుద్ధాలు ఎక్కువైనాయి. యుద్ధాలు ఎవరైతే బలహీనుగా ఉంటాడో వాడి మీద యుద్ధం చేసి వాడి రాజ్యాన్నే స్వాధీనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మనలో కూడా పక్క ఇంటి వాడు ఉన్నాడు అనుకోండి, మనం ఏదైనా బలం తక్కువ వాళ్ళైతే చిన్నగా తన్నో ఏదో ఒకటి చేసి మన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి వాడి ఇల్లు కాక మన ఇల్లు కూడా ఆక్రమించుకుంటాడు. అదే కాదండి, భార్య రూపవతి శత్రువు అన్నారు. ఈ టైంలో నీ భార్య బాగా అందగత్తి అనుకోండి, పరాయి వాడు నీ భార్యను బలవంతం చేసి తీసుకెళ్తే నువ్వేమనుకుంటావు? అయ్యో నా భార్య మంచిది కాదురా, వాడు ఎమ్మడి పోయింది అనుకుంటావు. వాడు బలవంతం చేసి లేకపోతే నువ్వు రాకపోతే చంపుతానని గందరగోళం చేసి తీసుకెళ్తాడు. ఏ రకంగానైనా సరే దుర్మార్గుల వల్ల పూర్తిగా ఈ సంవత్సరం మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు కూడా చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కష్టాలు ఎక్కువ ఉన్న కష్టాలు ఎట్లా పోవాలి? ఎట్లా పోవాలి అంటే చూడండి, ఇంతకుముందు విపరీతమైన వరదలు వచ్చినాయి. మరి ఈ సంవత్సరం అట్లాగే విపరీతమైన చలి. మరి ఈ చలి ఎండ, వర్షం తర్వాత చలి, తర్వాత రాబోయే ఎండలు కూడా బాగా ఎక్కువగా వస్తాయి. మరి పొల్యూషన్ సక్రమంగా ఉండదు. చలికాలంలో చలికి బాధ, వర్షాకాలంలో నీటి పొల్యూషన్, చలికాలంలో దోమకాటు, మరి మలేరియా జ్వరము, చికెన్ గున్యాను ఇట్లాంటివి తయారవుతున్నాయి. రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి. నీవు చేసే పని చేసుకోవాలంటే పొద్దున్నే లేచి పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
మరి ఇట్లాంటి పరిస్థితులు ఈ చలి ఎక్కువగా ఉంటే వ్యాపారస్తులు కూడా వ్యాపారం సాగట్లేదు. జనం మొత్తం బయటకు వస్తే కదా, కనీసం టిఫిన్ బండి ఇడ్లీ అట్టు ఇట్లాంటివి అమ్ముకునే వాళ్ళైనా సరే 10 గంటల లోపల జనం బయట రావట్లేదు. పొద్దున్నే లేచి వాడు వ్యాపారం చేద్దామంటే వ్యాపారం సాగట్లేదు. అందులో ఈసారి కరువు ఎక్కువైపోయింది, ఆదాయం తక్కువైపోయింది. ప్రతి వాళ్ళకి కూడా కష్టాలు నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పైన ఏమిటంటే ప్రతి వస్తువు యుద్ధాలు జరగటం చేత ప్రతి వస్తువు కూడా విపరీతమైన రేట్లు వచ్చినాయి. సామాన్యుడు బతకలేని పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఏమి చేయాలనేది బాగా ఆలోచించుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం. అదే కాదు, దేవతా పూజలు నీ జాతకాన్ని బట్టి ఏ దేవుడి పూజ చేస్తే నీ బాధలు పోతాయి అటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. మీరు ముందు బాగుపడటం కోసమే ఇంత విపరీతంగా చెప్పడం జరుగుతుంది. ఏదో చెప్పాళ్లే ఏముందిలే పొద్దుగోకులు, మీ డబ్బుల కోసమని కాదు చెప్పేది. మీ జాతకం కరెక్ట్గా ఉంటే అంతా బాగానే ఉంటుంది. వేలికి దెబ్బ తగిలిందండి, డాక్టర్ ఏం చెబుతాడు, ఇంజక్షన్ చేయించుకోరా, క్లీన్ చేయించి కట్టుకట్టుకోరా అంటాడు. ఏ చిన్న దెబ్బ లేని ఊరుకుంటే కాలికి మట్టి తగిలి సెప్టిక్ అయి వేలు తీసే పరిస్థితి వస్తుంది. అట్లాగే అది వైద్యం, ఇది కూడా గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం చెప్పేది నీవు బాగుపట్టాలని చెప్పేది, అది బాగా ఆలోచించుకొని చెప్పింది చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.